Hello friends, welcome to our channel Saahijaari. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, వ్యూవర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు ఇలాగే ఎప్పుడూ నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Stay happy always and keep supporting me. Video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అందరికీ నమస్కారం అండి. మన తెలుగు వారింట్లో ఎప్పుడూ ఉండే అందరికీ ఇష్టమైన స్నాక్ ఐటెం ఈరోజు మీకు చూపిస్తానండి. అదేనండి ఉప్పు చెక్కలు, కారం చెక్కలు, పప్పు చెక్కలు అని కూడా అంటాం కదా. వీటిని ఎటువంటి హడావుడి ఆర్భాటం లేకుండా చాలా ఈజీగా సింపుల్గా అయితే తయారు చేసేసుకోవచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు వీటిని. బియ్యం పిండి ఒక కిలో బియ్యం పిండి ఆడిచ్చిందండి ఇది. మెత్తగా బాగా జల్లెడ పట్టి పిండిని బాగా కలుపుకోవాలి. నాలుగు గంటల పాటు నానబెట్టినటువంటి సగ్గుబియ్యం, రెండు గంటలు నానబెట్టిన pachi sanaga pappu, పెసరపప్పు, ఇక్కడ పప్పులు ఎక్కువగానే తీసుకున్నానండి. అలాగే ఒక నాలుగైదు ముక్కలు అల్లం, పచ్చిమిర్చి ఒక నాలుగు, ఒక గుప్పెడు కరివేపాకు, వన్ స్పూన్ జీలకర్ర మెత్తగా మిక్సీ పట్టుకోండి. అన్నీ కలిపి ఈ పిండిలో మిక్స్ చేసుకోవాలి. వెన్నపూస ఉంటే వెన్న వేసుకోవచ్చండి. ఇక్కడ నేను నెయ్యిని టూ స్పూన్స్ వేడి చేసి వేసాను. వన్ స్పూన్ కారం, ఓన్లీ కారంతోనైనా చేసుకోవచ్చు, పచ్చిమిర్చితోనైనా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను సగం నాలుగు పచ్చిమిర్చి, వన్ స్పూన్ కారము యాడ్ చేశానండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని వేడి నీటితో పిండిని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ అనేది చపాతీ పిండిలాగా ఉండాలండి. ఆ విధంగా మనకి మరీ పలచనైతే నూనె లాగేస్తుంది, గట్టిగా ఉన్నా కూడా విరిగిపోతాయి. చపాతీ పిండిలాగా ఉంటే చక్కగా వస్తాయండి ఈ చెక్కలు. అన్నీ వేసుకుని పిండిని అయితే ఈ విధంగా కలుపుతున్నాను. సాల్ట్ అనేది ఈ టైంలోనే చూసుకొని కరెక్ట్గా మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. వాటర్ అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వేసుకోవాలండి. పలచనైతే మాత్రం అస్సలు బాగుండవు, నూనె ఎక్కువ పీల్చేస్తాయి చెక్కలు అనేవి. పిండినంతా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటే ఈజీగా ఉంటుందండి మనకి. కాచిన నెయ్యిని ఈ విధంగా పోస్తున్నానండి. నెయ్యి వెన్న వేసుకుంటే చెక్కలు అనేవి టేస్ట్గా బాగుంటాయండి.
నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పిండినంతా బాగా అటు ఇటు కలుపుతున్నాను, చూస్తున్నారు కదా. కలిపిన పిండిని ఒక అరగంట సేపు అయినా కూడా పక్కన పెట్టేసేయండి. అప్పుడే మనకు చెక్కలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటే మనకి ఈజీగా చేతితో తట్టుకోవచ్చు. చాలామంది పూరీ ప్రెస్ లాంటి వాటితో చేస్తుంటారండి, కానీ నేనైతే ఇక్కడ చేతితోనే చేసేస్తాను. నాకు అలా చేస్తేనే ఈజీగా అనిపిస్తుందండి. ముందుగా అన్ని బాల్స్ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండలు పెట్టి ఆయిల్ పోస్తున్నానండి. చెక్కలు వేగేదానికి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. ఈ విధంగా చేతితోనే అన్ని చెక్కల్ని తట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. కవర్ని ఒక సైడ్ పట్టుకొని తీసేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. ఒక కిలో పిండి అయితే మనకి ఎవరు హెల్ప్ కూడా అవసరం లేదు, ఈజీగా ఒక అరగంటలో చేసేసుకోవచ్చు. ఈ విధంగా కవర్ని ఒక సైడ్ పట్టుకొని తీసేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు వన్ బై వన్ వేస్తున్నాను. వేసిన వెంటనే పైకి వస్తుంది కదా, అలా ఆ టైంలోనే వేరేది వేయండి, లేదంటే అంటుకుపోతాయి. నిదానంగా ఒక్కొక్కటి పైకి పొంగి తేలే వరకు వెయిట్ చేసి వేసుకోండి. మంచి గోల్డ్ కలర్ వచ్చాక తీసుకోవాలి. ఇవి ఒక కిలో పిండి అండి, ఒక ఎనభై తొంభై చెక్కలు అయితే అవుతాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టవచ్చు, స్కూల్ నుంచి వచ్చాకైనా కూడా వాళ్ళకి తినడానికి పెట్టచ్చు. పిల్లలకి మంచిదండి, ఇష్టంగా తింటారు. టీ టైంలో కూడా తీసుకోవచ్చు, బాగుంటాయి ఈ చెక్కలు. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.